నమస్తే అండి, కే సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
ఇరవై మూడవ పాసురము. పర్వత గుహలో వర్షాకాలమందు కదలక మెదలక పరుండి నిద్రించుచున్న శౌర్యవంతమగు సింహము మేల్కొని తీక్షణమగు చూపుల నటు నిటు ప్రసరింపచేయుచు తన శరీరముపై వెంట్రుకలు నిగుడ్చునట్లు చేసి అన్ని వైపులకు దొర్లి దులుపుకొని వెనుకకు ముందునకు శరీరమును చాపి గర్జించి గుహ నుండి వెలువడి వచ్చునట్లు నల్ల అవిసి పువ్వు వంటి శరీర ఛాయ గల స్వామి, నీవు ప్రసాదము నుండి ఇట్లే వెలుపలకు వేంచేసి రమణీయ సన్నివేశము గల లోకోత్తరమైన సింహాసనమును అధిష్ఠించి మేము వచ్చిన పనిని తెలిసికొనవలసినదిగా ప్రార్థించుచున్నాము. నమస్తే అండి, ధన్యవాదములు.